జిల్లా వ్యాప్తంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నాలుగు లక్షల మొక్కలు నాటి పరిరక్షించే కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరుగుతోందని, నాటిన మొక్కలను పరిరక్షించే బాధ్యత వహించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పిలుపునిచ్చారు. స్థానిక ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం అటవీ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించగా కలెక్టర్ ప్రశాంతి ముఖ్య అతిథిగా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, నగరపాలక సంస్థ commissioner Ketan Garg, chief conservative forest Murthy తదితరులు హాజరయ్యారు. వాతావరణంలో రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగితే మానవాళి జీవనం అస్తవ్యస్తమవుతుందని, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని, నాటిన ప్రతి మొక్క పెరిగేలా సంరక్షణ బాధ్యత తీసుకోవాలని కోరారు. ఆకుపచ్చ భూమి భూమిని కాపాడుతుంది అనే సామాజిక స్పృహ కలిగి ఉండాలన్నారు. డిఈఓ కె వాసుదేవరావు, జిల్లా అధికారులు మాధవరావు, కెఎన్ జ్యోతి, ప్రజాప్రతినిధులు, ఫారెస్ట్ అధికారులు, సిబ్బంది, ఆర్ట్స్ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
తెలుసు, ఏం చేస్తే మంచిది కూడా మీ అందరికీ తెలుసు. కానీ మానవ సహజం తప్పిదం చేయడం. ఈరోజు ఏదైతే ప్రపంచ పర్యావరణ దినోత్సవం ముఖ్య లక్షణం, మన యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి? పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం, కాలుష్యాన్ని తగ్గించుకోవడం, ఆరోగ్యకరమైన జీవితాన్ని సాగించడం. ఇవన్నీ కూడా చెయ్యాలంటే మనం పర్యావరణాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవడంలోనే ఇది అందరి యొక్క బాధ్యత. అందరి యొక్క బాధ్యత ఏ విధంగా ఉంటదన్నది డిఎఫ్ఓ గారు మా అందరికీ కూడా అవకాశం తగ్గించి ఆయన అన్ని మాట్లాడడం వల్ల మాకు ఈ యొక్క బాధ తగ్గింది. ఆయన టెక్నికల్గా చెప్పాల్సినవి అన్నీ కూడా చెప్పారు. మీ అందరినీ కోరేది ఒక్కటే, బాధ్యత. ప్రతి ఒక్క పౌరుడు కూడా బాధ్యతగా ఉన్నట్లయితే మనం మన యొక్క సమాజంలో అనేకమైన మార్పులు తెచ్చుకోవచ్చు.
ఏదైతే ఎన్వైర్న్మెంట్లో మనం జీవిస్తున్నామో మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి అని. మనం ఒక టూ డిగ్రీ సెంటీగ్రేడ్స్ టెంపరేచర్ పెరిగితేనే మనం ఉండలేం. సడన్గా రెయిన్స్ పడితేనే మనం దాన్ని హ్యాండిల్ చేయలేం. ఫ్లడ్స్ వస్తేనే చాలా నష్టం జరుగుతుంది. అలానే మనకి బోర్వెల్ డ్రిల్ చేసినప్పుడు మనకి వన్ ఫిఫ్టీ మీటర్స్ కన్నా లోపలికి వెళ్ళిపోతే వాటర్ రాదు. సో మనం పీల్చే గాలి ఆరోగ్యంగా ఉండాలి అన్నా, మనం తాగే నీరు ఆరోగ్యంగా ఉండాలి, దొరకాలి అన్నా, మన చుట్టూ ఉండే వాతావరణం మనం జీవించడానికి అనుకూలంగా ఉండాలి అన్నా కూడా ఈ పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి. ఈ పర్యావరణాన్ని ఎవరు బయట నుంచి వచ్చి పరిరక్షించేది ఉండదు. ఈ పర్యావరణంలో ఉంటున్న మనమే ఈ మన పర్యావరణాన్ని, మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని మార్చుకుంటూ పర్యావరణాన్ని మన జీవన విధానాన్ని అనుకూలంగా వచ్చేటట్టుగా చేయాలి.
Environment Day. So today, today is a very great day. We are celebrating for our survival for next one hundred Of centuries. So దాంట్లో బ్యాన్ ప్లాస్టిక్ ఒక మెయిన్ మనకి ఉద్దేశం. So today also we planned the raids on the wholesale godowns in the city and around the city. పంచాయత్స్లో teams constitute చేసుకొని ఐదు she teams, sanitation and health environment team constitute చేసుకొని దాంట్లో all are women women officers from Sachivalayam staff, they are conducting raids today, ma'am, and we are planning for around four five to ten tons of the seizure of plastic in today single day. So ఒక మేజర్ క్యాంపెయిన్ టైప్లో చేస్తున్నాము.
దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జూన్ ఐదవ తేదీ ఇడీ ప్రపంచవ్యాప్తంగా మనము పర్యావరణ దినోత్సవంని ఆచరిస్తున్నాము. దీనికి ముఖ్య కారణం అంటే పర్యావరణంలో చాలా మార్పు వస్తుంది, పర్యావరణంలో చాలా తేడా వస్తుంది. పంతొమ్మిది వేల డెబ్బై రెండు నుంచి యునైటెడ్ నేషన్ ఐక్యరాజ్య సమితి వారు ఈ హ్యూమన్ అండ్ ఎన్వైర్న్మెంట్ అనే కాన్ఫరెన్స్ తోటి, ఒక కార్యక్రమంతోటి ఈ ప్రపంచ పర్యావరణ దినాన్ని మొదలుపెట్టారు.